ఇంత దుర్మార్గమైనటువంటి బీజేపీ పార్టీ ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో పెండ తట్ట పడ్డట్టే కుప్పకూలిపోతుంది మొత్తం. ఎవడు కూడా దేకడు వీళ్ళని. మీరు ఎంత కథల వాడు, ఎన్ని డబ్బులు పెట్టు, పిల్లల ఈ భవిష్యత్తు ఖరాబు చేయకండి. ప్రైవేట్ యూనివర్సిటీలు నాశనం చేస్తున్నాయి, అడ్డగోలు పెరిగిన ధరలు కుప్పకూల్చేస్తున్నాయి. ఈ ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల నుంచి మొత్తం బయటపడాలని చెప్పి తెలియజేస్తున్నా. నూటికి నూరు శాతం నరేంద్ర మోడీ హటావో దేశ్ బచావో, నరేంద్ర మోడీ హటావో భారత్ బచావో. ఏ దేశంలో ఉన్నటువంటి పేదరికం పోవాలంటే నరేంద్ర మోడీ పోవాలి. ఈ దేశంలో ఉన్న నిరుద్యోగం పోవాలంటే నరేంద్ర మోడీ పోవాలి. ఈ దేశంలో ఉన్న కుల మతాల చిచ్చు పోవాలంటే నరేంద్ర మోడీ పోవాలి. ఈ దేశంలో ఖచ్చితంగా బ్యాంకులు మొత్తం ప్రైవేట్ అయిపోయినాయి. బ్యాంకులలో లోన్ ఇస్తలేరు వెధవలు. ఇవాళ క్రెడిట్ కార్డుల పేరు మీద రక్తం పిండుక తాగుతూ ఉన్నారు. క్రెడిట్ కార్డులు బ్యాంకుల యొక్క వ్యవస్థ పోవాలంటే బ్యాంకులు మొత్తం జాతీయకరణ చేసింది ఇందిరాగాంధీ. ఇండియన్ ఆయిల్ జాతీయకరణ చేసింది. మొత్తం జాతీయకరణ చేసి పెడితే మొత్తం ప్రైవేటీకరణ చేసినటువంటి ప్రధాన ప్రమాదకారి దుర్మార్గమైనటువంటి వ్యవస్థ ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ పోతే ఈ దేశం మూడు పువ్వులు ఆరు కాయలుగా ప్రశాంతంగా ఉంటుంది. నరేంద్ర మోడీ హటావో భారత్కు బచావో అన్నటువంటి నినాదంతో కొనసాగాలి. నరేంద్ర మోడీ హటావో భారత్ బచావో అన్నటువంటి నినాదంతో మనం ఎదగాలి. ఎందుకంటే నరేంద్ర మోడీ ఏం చేయడు, మాటలు చెప్తాడు.